ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకగా 15,000 అయితే అందించబోతుంది. మరి ఆల్రెడీ ఈ పథకానికి సంబంధించి టైం కూడా అయిపోయింది, చాలా మంది అప్లై కూడా చేసుకోవడం జరిగింది. అలాగే మనకు వాళ్ళకు వెరిఫికేషన్ కూడా ప్రారంభమవుతుంది ఈ రోజు నుంచి. మరి వెరిఫికేషన్ కనుక మీరు అర్హులని తెలిస్తే మీకు 1వ తారీఖున 15,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఈ వెరిఫికేషన్లో మీరు అనర్హులని తెలిస్తే మీకు డబ్బులు అయితే రావు. మరి ఇప్పటికే మనకు అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా వెరిఫికేషన్ ఎలా చేయించుకోవాలి, దాంతోపాటుగా అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, మరి 1వ తారీఖున మీకు డబ్బులు వస్తాయా రావా, అసలు మొత్తానికి ఈ పథకానికి సంబంధించి ఎవరికి డబ్బులు వేయబోతున్నారనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎవరు మనకి ఆల్రెడీ చాలా వీడియో చేశాను, చాలామంది అప్లై చేసుకున్నారు పథకానికి. గతంలో 3 రోజుల సమయం ఇస్తే మరొక రోజు కూడా పెంచడం జరిగింది. దాదాపుగా పూర్తిగా 4 రోజుల పాటు కూడా అప్లై చేసుకున్నారు. మీరంతా కూడా అప్లై చేసుకున్న దాని ప్రకారంగా మీకు ఇక్కడ డబ్బులు అయితే పొందడానికి సిద్ధమయ్యారు. మరి ఈరోజు వెరిఫికేషన్ అనేది ప్రారంభమవుతుంది. మరి వెరిఫికేషన్లో ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని తెలుస్తుంది. మరి అధికారులు వెరిఫికేషన్ వచ్చినప్పుడు మనకు అయితే ఏం చూపించాలి, ఏం చూపిస్తే మనకి డబ్బులు వస్తాయి, మరి 1వ తారీఖున ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, లిస్టుల పేర్లు ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. ఒక్క సంవత్సరం వచ్చి ఆగేది కాదు ఈ పథకం కూడా. ఈ పథకానికి మనకు ఏదైతే సూపర్ 6 పథకాలలో ఇవ్వకపోయినా కానీ ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తుంది. మరి టైం అయిపోయింది, వెరిఫికేషన్ కూడా మనకు జరుగుతుంది. మరి వెరిఫికేషన్కి వచ్చినప్పుడు అధికారులు మనం ఏం అడుగుతారు, ఏం చూపించాలి, ఏం ప్రూఫ్స్ చూపించాలి, ఏం చూపిస్తే మనకి 15,000 వస్తాయి 1వ తారీఖున దసరా రోజున అని చెప్పేసి ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రేషన్ కార్డుదారులు కలిగి ఉన్నారో, సొంతంగా ఆటో ట్యాక్సీ కలిగి ఉన్న వాళ్లకు ఏపీ ప్రభుత్వం 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పింది. vahanamitra అని ఈ పథకానికి పేరు కూడా పెట్టారు. మరి ఈ పథకానికి ఈ vahanamitra అని చెప్పేసి ఆల్రెడీ వీడియో చేశాను, కానీ ఎవరు కూడా అంతగా పట్టించుకోలేదు. ఈ టాపిక్ పైన పర్టికులర్గా వాహన సోదరులకు 15,000 అంటే ఎవరు కూడా చూడట్లేదు. ఇక్కడ అవసరం అయితే మనం చెప్పాల్సిన అవసరం ఉన్నటువంటి అవసరం ఉంది కాబట్టి చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు. మరి ఈ వెరిఫికేషన్ అనేది ప్రారంభమవుతుంది అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది.
మరి మనకు 20వ తారీఖు వరకు కూడా మనకు అవకాశం ఉంచారు. మరి ఎవరైతే మనకు 17వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు మాత్రమే సమయం ఉంటుందని అప్లై చేసుకోవడానికి అయితే ప్రభుత్వం చెప్పింది. మళ్ళీ చాలామంది ఆటో సోదరులు ఉండిపోవడంతో వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఒకరోజు పెంచడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ద్వారా తెలియజేశాను. ఒకసారి చూడండి, అర్థం కాకపోతే మళ్ళీ కూడా ఈ వీడియో ద్వారా మళ్ళీ తెలియజేస్తాను. ముఖ్యంగా 17, 18, 19 తారీఖుల్లో అప్లై చేసుకోవాలని ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. కానీ ఇక్కడ ఏమైందంటే మళ్ళీ లబ్ధిదారులు ఎక్కువగా ఉండటం వల్ల ప్రభుత్వం ఒక రోజు పెంచింది. అంటే మొన్నటి రోజు వరకు కూడా 5 గంటల వరకు కూడా ఈ యొక్క 15,000 రూపాయల పథకానికి ఆటో, ట్యాక్సీ కూడా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి మొన్న సాయంత్రం 5 గంటల వరకు కూడా అప్లై చేసుకోవడానికి దరఖాస్తు అనేది కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. మరి అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా మనకు వెరిఫికేషన్ జరుగుతుంది. మరి వెరిఫికేషన్ అనేది ప్రారంభమవుతుంది. మరి నేను మనకి ఈ రోజు 22వ తారీఖు నుంచి వెరిఫికేషన్ ప్రారంభమవుతుంది. 24వ తారీఖు అంటున్నారు మనకి అధికారులు. మరి ఈ యొక్క కొత్త పాత లబ్ధిదారులందరినీ కూడా వెరిఫికేషన్ చేస్తారు. గతంలో కూడా vahanamitra పథకం ఉండేది. ఆ పథకం ద్వారా కూడా దాదాపుగా 2,75,000 మందికి కూడా లబ్ధి పొందారు. అందులో కొంతమందికి ఆటోలు ఉన్నాయి, కొంతమంది ఆటోలు అమ్మేసుకున్నారు, కొంతమంది ఆటోలు ఇబ్బంది అయిపోయారు, చాలా రకాలుగా ఉన్నారు. కొంతమంది యజమానులు ఉంటారు కదా, ఇక రకరకాలుగా ఇలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి అటువంటి వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చింది. ఎవరైనా సరే ఆటో యజమాని గతంలో లబ్ధి పొందినటువంటి ఆటో యజమాని చనిపోయి ఉంటే ఆ ఆటో అనేది ఆయన పేరు మీద ఉంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం లేదని చెప్పేసి గతంలోనే ప్రభుత్వం చెప్పేసింది. కాబట్టి అటువంటి వాళ్ళందరికీ కూడా తీసివేయాలి. అందుకే ఫీల్డ్ వెరిఫికేషన్ ఎవరైనా సరే అందుకే చేస్తున్నారు. ఈ ఆటో ఉన్న వాళ్ళంతా కూడా కొంతమంది ఏంటంటే ఆటో వాళ్ళ పేరు మీదే ఉంటుంది, కానీ వేరే వాళ్ళకి అమ్మేస్తారు కదా, చేంజ్ చేసుకోకుండా ఉంటారు పేర్ల మీదకి, అట్లా కూడా ఉంటారు, మార్చుతూ ఉంటారు అనమాట కొంతమంది అయితే. ఇలా వేరు వేరు రకాలుగా ఉంటారు. అయినా సరే మీ పేరు మీదే ఉండాలి. పాత వాళ్ళకి కొత్త వాళ్ళకి కూడా దరఖాస్తు చేసుకున్న వాళ్ళకు ప్రభుత్వం మనకు ఈ రోజు నుంచి ఫీల్డ్ వెరిఫికేషన్ చేస్తుంది. ఇంతకు మనకైతే తనిఖీ చేస్తారు, ఇంటికే వచ్చి ఆటో ఉందా లేదా, ఆటో మీ పేరు మీద ఉందా లేదా, ఇవన్నీ కూడా తనిఖీ చేస్తారు. అలాగే మనకు ప్రభుత్వం కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఆర్సీ అనేది ఉందా లేదా ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. మీరు అప్లై చేసుకోండి. మరి ఈ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత ఒక నెల రోజులు మీరు అప్లై చేసుకోండి, ఆర్సీ అనేది తెచ్చుకోండి అని చెప్పేసి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఎందుకంటే ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం వల్ల బస్సు మనకి ఆటో సోదరులంతా కూడా గిరాకీ లేదని చెప్పి అంటున్నారు. కాబట్టి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది. మరి ఈ యొక్క పథకం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఇప్పుడైతే దాదాపుగా 2,90,000 మందికి పైగా లబ్ధిదారులు ఆటో వాళ్ళు ఉన్నారని చెప్పేసి వాళ్ళందరికీ కూడా మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారంగా ఇక్కడ ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి మరి ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా అవసరం. మరి ఇవన్నీ కూడా తీసుకుని ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. ఈ రోజు నుంచి మీకు గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఇంటింటికి వచ్చి తనిఖీ చేస్తారు. తనిఖీల్లో కనుక మీరు ఇవన్నీ పెట్టినటువంటి ప్రూఫ్స్ ఇక్కడ చూపించినటువంటివి క్లియర్గా ఉంటే మీకు ఈ పథకం అనేది వచ్చేస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ మీరు కనుక ఇక్కడ కనుక తప్పు ఉంటే కనుక మిమ్మల్ని లిస్టులోంచి తీసేస్తారు, ఇక మీకు డబ్బులు అనేది రావు. అంటే మీకు ఆ రోజు చెప్తారు మీకు ఈ మనకి 24వ తారీఖున మనకు జాబితా అనేది విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. మరి 24వ తారీఖు నుంచి అర్హుల జాబితాలో మీ పేరు ఖచ్చితంగా ఉందా లేదా, లిస్టులో మీ పేరు ఖచ్చితంగా ఉంటేనే మీకు ఈ యొక్క vahanamitra పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకైతే డబ్బులు అయితే ఒక్క రూపాయి కూడా రాదు. కాబట్టి వెరిఫికేషన్ మీరు జాగ్రత్తగా ఉండండి. వెరిఫికేషన్ వచ్చినప్పుడు మీకు ఆటో ఉండటం కానీ మీ కార్డులు కానీ సంబంధించి అన్నీ కూడా కరెక్ట్గా ఉండటం, మీరు ఇచ్చినటువంటి ఆర్సీ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ కరెక్ట్గా ఉండటం, మీరు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండండి. అలాగే మీ దగ్గర ఈకేవైసీ కూడా చేయించుకుంటారు. పాత వాళ్ళ దగ్గర వేలిముద్ర అనేది వేయించుకుంటారు. నేను చెప్పినట్లుగా ఆటో యజమానులు కొంతమంది చనిపోవటం ఉంటారు కదా, కొంతమంది ఇలాంటివన్నీ కూడా ఈకేవైసీ చేయించుకోవటం, గ్రామ వార్డు సచివాలయాలు ఇదంతా చూసి చేయించుకోవాలి. ఈ పాత వాళ్ళన్నది కూడా చాలామంది చేస్తారు ఇలా. వాళ్ళు కూడా పాత వాళ్ళకి ఏం చెప్పారంటే మీ ఆటోకు సంబంధించినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ కానీ ration card, Aadhaar card, RC, bank account ఇవన్నీ కూడా సచివాలయాలకు తెచ్చేవండి. అధికారులు ఆల్రెడీ గత లిస్టులో కూడా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మరి ఇది అదే విధంగా చేస్తూ ఉన్నారు. మరి ఇలా ఈకేవైసీ చేయించుకోవటం కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా 15,000 రూపాయలు అయితే ఇవ్వటం జరుగుతుంది. తర్వాత వచ్చేసి మనకి 24వ తారీఖున ఎలిజిబుల్ లిస్ట్ అనేది వస్తుంది. ఈ ఎలిజిబుల్ లిస్ట్లో కనుక ఖచ్చితంగా మీ పేరు ఉండాలి. పేరు లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. 24న మనకు లిస్ట్ అనేది విడుదల చేస్తామన్నారు. 24 లేదా 25 తారీఖుల్లో ఒకసారి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి. అక్కడ vahanamitra లిస్ట్లో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్ట్లో పేరు లేకపోతే ఏ కారణం చేత రాలేదు అని మళ్ళీ అనర్హులతో ఉంటాయి. దాదాపుగా 6 రకాల ధృవీకరణ, మనకు 6 దశల ధృవీకరణ ఉంది కదా, దానిలో చాలామంది మైనస్. అందరికీ కూడా సంవత్సర కాలంలో దాదాపుగా సరాసరి చూసుకుంటే మనకు 300 యూనిట్ల కన్నా ఎక్కువగా వినియోగించడం వల్ల కరెంటు అలాంటి వాళ్ళకి ఈ పథకం రాదు. అలానే 4 చక్రాల వాహనం ఏదైనా కారు అలాంటివి ఉండటం వల్ల కూడా రాదు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్న ఈ పథకం రాదు. అలానే భూమి 13 ఎకరాల కన్నా ఎక్కువగా ఉండటం, ప్రభుత్వ ఉద్యోగాలు ఉండటం, మరి ఇలా కొంతమందికి ఇబ్బంది కలుగుతూ ఉంది. దీనికి కూడా వెసులుబాటు కలిగించారు. ప్రాబ్లం ఉంటే మీకు ఈ పథకం రాదు, మీ పేరు మిమ్మల్ని అయితే రిజెక్ట్ చేస్తారు. మరి పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకి వస్తుందా ఈ పథకం అని అడుగుతున్నారు. ప్రభుత్వం చెప్పింది. మరి పెన్షన్ ఎవరైనా తీసుకుంటున్న వాళ్ళ వితంతులు కానీ వికలాంగులు కానీ వీళ్ళంతా కూడా ఉంటారు, వాళ్ళకు కూడా వస్తుంది ఈ పథకం అని చెప్తున్నారు. ఈ విధంగా vahanamitra ద్వారా 15,000 అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మొత్తానికి వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత 1వ తారీఖున 15,000 రూపాయలు దసరా కానుకగా అయితే ఇవ్వబోతున్నారు. రెడీగా ఉండండి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సంక్షేమ పథకం గురించి మన ఛానల్లో ప్రతిదీ కూడా వీడియో ఉంటుంది. మనకి ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేట్స్నే మన ఛానల్ ద్వారా తెలియజేస్తాము. ఖచ్చితమైన అప్డేట్స్ అయితే ఉంటాయి. అలానే మీరు వీడియో చూస్తున్నప్పుడు కింద లైక్ చేశాక కమెంట్స్ పక్కన హై పాయింట్స్ వస్తాయి అన్నమాట. అది ఇవ్వటం వల్ల వీడియో చాలామందికి రీచ్ అయ్యి వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది. హై పాయింట్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.